మానస్ సరోవర యాత్ర భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత క్లిష్టమైన యాత్ర ఇది. అలాగే ప్రాణాలకి తెగించాల్సి ఉంటుంది. ఈ యాత్ర 2020లో కోవిడ్ కారణంగా ఆగిపోతే, ఆ తర్వాత కోవిడ్ కొంచెం ఇదయింది, మళ్ళీ జనజీవన స్రవంతి బాగానే జరుగుతుందన్న సమయంలో మళ్ళీ గల్హాన్ లోయలో దాడి జరిగింది. కోవిడ్ సెకండ్ టైం అయిపోయిన తర్వాత గల్హాన్ లోయలో జరిగినటువంటి దాడి తర్వాత చైనా భారత్ యొక్క సంబంధాలు దెబ్బతిన్నాయి. తర్వాత ఏమొచ్చేసి రష్యాలో మన మోదీ గారు అలాగే చైనా ప్రధానమంత్రి జిన్పింగ్ ఇద్దరు కలిసినప్పుడు మళ్ళీ ఈ యొక్క యాత్ర అయితే పునరుద్ధరించడానికి చర్యలు ప్రారంభించాయి రెండు దేశాలు కూడా. దాంతో ఇప్పుడు భారతదేశం అయితే ఈ యాత్రకి ఈ జూన్ నుంచి ఆగస్టు వరకు అయితే అనుమతులు ఇచ్చింది. దాదాపు దీనికి 15 బృందాలు అయితే వెళ్తాయి. 750 మంది మాత్రమే యాత్రికులకి అనుమతి ఉంది. దీనికి ఒక గవర్నమెంట్ నుంచి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ ద్వారా మాత్రమే మనం దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ వెబ్సైట్ ఏంటంటే kmy.gov.inలో ఈ యొక్క వెబ్సైట్లోనైతే మనం దరఖాస్తు చేసుకుంటే 750 మందికి అయితే అనుమతి ఇచ్చారు. అయితే ఇప్పుడు ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి పితోరాగఢ్ జిల్లా సమీపంలో కైలాస్ మానసరోవర్ యాత్ర మార్గంలో అవి కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇప్పుడు అవి విరిగిపడడంతో వందలాది యాత్రికులు చిక్కుకుపోయారు. వారితో పాటు స్థానికులు కూడా ఉన్నారు. ఆ మార్గాన్ని అందుబాటులోకి తెచ్చే విధంగా స్థానిక యంత్రాంగం సహాయక చర్యలు ప్రారంభించింది. శిథిలాలను తొలగించేందుకు బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ BRO బృందం అక్కడికి చేరుకుంది. తాజా ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదని అధికారులు వెల్లడించారు. పరిస్థితులు మెరుగుపడే వరకు యాత్రికులు అక్కడే ఉండాలని సూచించారు. 5 ఏళ్లుగా నిలిచిపోయిన కైలాస్ మానసరోవర యాత్రను ఈ ఏడాది జూన్ నుంచి తిరిగి ప్రారంభించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం గత నెల అధికారికంగా ప్రకటించింది. అయితే సాక్షాత్తు శివుడు నివాసం ఉండే ప్రాంతంగా ఈ మానస సరోవరాన్ని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు స్నానమాచరించడానికి ఇక్కడికి వస్తారని కూడా అంటారు. మరి ఇలాంటి ప్రాంతంలో బహుశా భక్తులు వెళ్లకుండా ఉంటే మంచిదేమో. భక్తులు వెళ్ళడం కూడా ఒక విధంగా అంటే దేవుళ్ళకి ఉన్నటువంటి ఆ ప్రశాంతత కూడా కోల్పోవడం వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే మానస సరోవరం అనేది పార్వతీదేవి యొక్క ఇష్టమైనటువంటి సరస్సు. ఆవిడ ఆ పాల సముద్రంలో స్నానం ఆచరిస్తారు, మిగతా దేవతలు కూడా అక్కడ స్నానం ఆచరిస్తారని మన ఇతిహాసాలు చెప్పాయి. అక్కడికి వెళ్ళడానికి కూడా చాలా కష్టమైనటువంటి మార్గం. చనిపోయినా కూడా చాలామంది చనిపోయినా పర్వాలేదు, ఈ యాత్ర చేస్తూ చనిపోతే ఎంతకంటే పుణ్యం ఏంటనేది కూడా చాలామంది ఇది. కాబట్టి చాలా దీనికి డబ్బున్నంత మాత్రాన సరిపోదు, దృఢమైనటువంటి మానసిక స్థితి కూడా ఉండాలి, ఆ భక్తి కూడా ఉండాలి. ఇలా అన్నీ కలిసి వస్తే కానీ ఈ యాత్ర అయితే మనం చూడలేము, యాత్ర అయితే చేయలేము, అక్కడ ఆ మానస సరోవరాన్ని అయితే మనం వీక్షించలేము. బహుశా ప్రభుత్వం కూడా ఈ వీటిని కూడా ఆపేస్తే మంచిది. ఎందుకంటే ఇది సాక్షాత్తు పరమశివుడు నివాసం ఉన్నటువంటి ప్రాంతము.
ఇప్పుడు అంటే చాలా ప్రదేశాల్లో ఇప్పుడు అరుణాచలం, కాశీ లాంటి గొప్ప పుణ్యక్షేత్రాల్లో ఆయన వస్తుంటారు, పోతుంటారు, కానీ నివాసం అయితే ఉండరు కదా. కానీ మానస సరోవరంలో నివాసం ఉంటారు. ఆయనకి అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రదేశం అది, ఆయన నివాసం అది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆమోదించకపోతే, అంటే యాత్రని చేయకపోతే మంచిదేమో అనిపిస్తుంది, అంతే తప్ప ఎవరి అభిప్రాయం వారిది. నాకు అనిపించింది నేను చెప్పాను.